ఓ పావురం సంవత్సరానికి ఆరు సార్లు పిల్లలు పెడుతుందని, ఆరు సార్లు అంటే ఆరు రోజులు కావచ్చు, ఆరు మూళ్ళు కావచ్చు, ఆరు నాలుగులు కావచ్చండి. అదే పావురం వేసిన రెట్టలు విసర్జించిన పదార్థం అరవై రకాల రోగాలకి, ఏది తీవ్రమైన శ్వాసకోశ జబ్బులకి కారణమవుతుందని చాలా కొద్ది మందికే తెలుసండి. మనలో చాలామంది ఆహా పావురము, జంతు ప్రేమికులు, పావురాలను ప్రేమిస్తున్నాడు, పావురాలను ఇష్టపడుతున్నాడు, వాటికి గింజలు అయ్యి వేస్తున్నాడంటే అబ్బా వాడు చాలా మంచోడని కొంతమంది, ఆ మంచి ఆ మంచిని చూపించుకోవడానికి కొంతమంది, కొంతమంది మనశ్శాంతి కోసం. తప్పేమీ లేదు, పావురాలు పెంచొద్దు అంటలేదు. కానీ ఈ మధ్య కాలంలో పావురాలు తెస్తున్న సమస్యలు ఒకటి రెండు కాదండి. హైదరాబాదు సుల్తాన్ బజార్ ప్రాంతంలో ఈ మధ్య ఒక కబూతర్ ఖానాన్ని మూసేశారు. హైకోర్టు చాలా గట్టిగా ఇచ్చింది. ఇక ముంబై కానీ దాదర్లో కానీ ఇక దేశంలో చాలా చోట్ల కబూతర్ ఖానా అంటే ఎప్పుడోనండి సుల్తాన్లు, ఢిల్లీ సుల్తాన్లు వీళ్ళు ఉన్న టైంలో ప్రవేశపెట్టినవి ఇవి. అప్పట్లో ఆ సుల్తాన్ గారు, సుల్తాన్ గారు రాణి గారు, ఆ రాణి వాసంలో ఉన్న వాళ్ళు, లేకపోతే ఆ జమీందారులు, కాస్త సొమ్మున్న వాళ్ళు ఆనందం కోసం ఈ పావురాలను పెంచుకోవడం, అంటే మనశ్శాంతి కోసం పావురాలకి గింజలేస్తే వచ్చి తింటుంటే వీళ్ళు ఆహ్లాదంగా చూస్తూ ఉండేవాళ్ళు కదండి. అది ఏ రేంజ్కి వెళ్ళిపోయిందంటే ఈ రోజుకండి నూట యాభై శాతం పెరుగుదల నమోదవుతోంది. పావురాల సంఖ్య నూట యాభై శాతం అంటే ఒకసారి ఆలోచించండి ఎంత దారుణంగా ఉందో. అంటే భారతదేశం మొదటి నుంచి కూడా జంతు ప్రేమికులకి నిలయం, పర్యావరణ స్పృహ ఉంది, అందరికీ ఉంది. కానీ అది ఎక్కువైపోయి ప్రాణాల మీదకి తెచ్చేసుకుంటుంది, గుర్తుంచుకోండి. ఈ పావురాల్ని తినే, ఈ పావురాల్ని వేటాడే జంతువులు ఏవి ఎక్కువగా లేకపోవడం వల్ల ఆ బ్యాలెన్స్ అవ్వట్లేదండి. అంటే మీకు లైఫ్ సైకిల్ బ్యాలెన్స్ ఉంటుంది కదండి, ఆహార గొలుసు అంటారు దీన్ని అందంగా తెలుగులో. ఇక్కడ ఈ సమస్య ఉండటం వల్ల పావురాలు పెరిగిపోయి అపార్ట్మెంట్లు అండి, ఒక టార్చర్ కాదు అసలు అపార్ట్మెంట్లు అయితే విపరీతంగా ఉంటాయి పావురాలు. ఇవి ఎవడో ఒకడు పెడుతూనే ఉంటాడు వాటికి, వాడి వరకు వాడు ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ పావురాలు రెక్కలాడించినా కానీ ఒక ప్రమాదకరమైన ప్రోటీను విడుదలవుద్దని, ఇక విసర్జితాలైతే చెప్పక్కర్లేదని, తీవ్రమైన జబ్బులు, అలర్జీలు వస్తున్నాయని చెప్పి ఈ మధ్య ఈ మధ్య రీసెంట్ రిపోర్ట్స్ వస్తున్నాయి. హైదరాబాదే ఉదాహరణ అండి. ఎక్కడైతే ఆ కబూతర్ఖానా మూసేశారో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా తీవ్రమైన అలర్జీలు అండి, చాలా తీవ్రమైన అలర్జీలు వచ్చేసి ఇబ్బంది పడిపోయారు. అందుకే మూసేయమంది. ఇంకో సమస్య ఏంటంటే ఈ పావురం చిన్న చిన్న పక్షి జాతులు ఉంటాయి చూడండి, వాటిని కూడా బతకనివ్వట్లేదు. వీటితో పోటీ పడలేక కొన్ని అయితే అంతరించిపోయింది, కొన్ని పక్షి జాతులు అంతరించిపోయినాయి అండి. సో మరి పావురం రెట్ట ఒకటే కాదు, పావురం శరీరం రెక్కల్లోనూ ఈకల్లో ఉండేటువంటి పదార్థాలు, సూక్ష్మజీవులు కూడా మనిషి ఆరోగ్యాన్ని పాడు చేసేస్తున్నాయని చెప్పి రీసెంట్ రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. ఆ రిపోర్ట్నే నేను మీకు షేర్.